విజయ్ దేవరకొండ ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా రీసెంట్ గా స్టార్ హీరో రేంజ్ కి ఎదిగాడు. అర్జున్ రెడ్డితో హీరోగా గర్జన చేశాడు. గీత గోవిందం స్టార్ హీరోగా అతని గీతను మార్చేసింది. ఫ్లాప్ టాక్ వచ్చిన టాక్సీవాలాని హిట్ రేంజ్ కి చేర్చిన చరిష్మాని విజయ్ దేవరకొండ సొంతం చేసుకున్నాడు. నోటా చిత్రం ఫ్లాప్ అయింది. వరల్డ్ ఫేమస్ లవర్ చిత్రం డిజాస్టర్ అయింది. ఇవేవీ రౌడీ స్టార్ కెరీర్ ని ఇబ్బంది చేయలేకపోయాయి. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటూనే ఉన్నాడు. అలా లెజెండరీ డైరెక్టర్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో నటించే ఛాన్స్ వచ్చింది. పైగా పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీ ఇవ్వడానికి దక్కిన తొలి అవకాశం కావడంతో ఉత్సాహంగా పనిచేశాడు. విజయ్ దేవరకొండ పాన్ ఇండియా స్టార్ గా వెలిగిపోతాడని ఎంతగానో ఆశించిన ఆ చిత్రం లైగర్ ప్రేక్షకుల నిరాదరణతో డిజాస్టర్ గా తీవ్ర నష్టాల పాలైంది లైగర్ చిత్రం. దాంతో మరో పాన్ ఇండియా మూవీ జనగణమన నిర్మాణం మధ్యంతరంగా ఆగిపోయింది. సమంతతో కలిసి నటిస్తున్న ఖుషి మాత్రమే షూటింగ్ దశలో ఉంది. సమంత అనారోగ్యం వల్ల ఖుషి నిర్మాణం కూడా ఆగిపోయింది. ఈ నేపథ్యంలో గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఆట అనే చిత్రంతో ముందుకొస్తున్నాడు విజయ్. స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ లో తెరకెక్కనున్న ఆట చిత్రంతోనైనా విజయ్ దేవరకొండ ప్రేక్షకుల్ని ఖుషి చేస్తాడేమో చూడాలి మరి.